తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ వీరుడు తొలి అమరుడు దొడ్డి కుమరయ్య వర్ధంతి పురస్కరించుకుని జగిత్యాల పట్టణంలోని దొడ్డి కుమరయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావసంతి నుంచి విముక్తి కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయుడు దొడ్డి కుమరయ్య అని అన్నారు గొల్లా కురమల అభ్యున్నతికి కేసీఆర్ ఎంతో కృషి చేస్తారని గుర్తు చేశారు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే గొల్ల కురమలకు గొర్రెలు ఇస్తామని అన్నారు ఇంకా ఎందుకు ఇవ్వడం లేదని ఆమె ప్రశ్నించారు తెలంగాణ స్వయం పాలన ఆకాంక్షలకు సాయుధ పోరాట కాలపు తొలి మామనుడు దొడ్డి కుమరయ్య త్యాగం చిరస్మరణీయమని అన్నారు నేడు ఆ మహనీయుడి వర్ధంతి సందర్భంగా ధనాన్ని వాళ్ళు అర్పిస్తున్నట్లు పేర్కొన్నారు దొడ్డి కుమరయ్య పోరాట స్ఫూర్తిని పుణిపుచ్చుకొని సాధించుకున్న తెలంగాణలో భారీ ఆశయ సాధనలకు కృషి చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కురమ సంఘం నాయకులు దయాల మల్లారెడ్డి ఒలం మల్లేశం భగవాన్ రాజ్ పుల్లా మహేష్ చెట్టి గంగాధర్ అచ్చు రాజమల్లు దయాల మహేష్ రంజిత్ మహేందర్ భార్గవ్ రాజమల్లు కుమరయ్య బీఆర్ఎస్ నాయకులు వెంకటేశ్వరరావు చింత గంగాధర్ నీలి ప్రతాప్ మధుకర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు భూమి కోసం భక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు నిజాం పరిపాలన ఉన్నటువంటి భూస్వాముడు ఎత్తందారులు రజాకారులు దేశముఖుల ఆగడాలను సహించలేక భరించలేక వారి మీద తిరుగుబాటు చేసే క్రమం లోపల ఆంధ్ర మహాసభలో ఒక సభ్యునిగా చేరి ఆ ఒక ఆంధ్ర మహాసభలో ఉన్నటువంటి యువకుల కొంతమందితో కలిసి ఒక గుత్పల సంఘం ఏర్పాటు చేసుకొని ఆనాడు వారిపైన పోరాటం సాగించిన వ్యక్తి ఆ తెలంగాణ లోపల తొలి అమరుడైనటువంటి వ్యక్తి దొడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదు దొడ్డి గుమ్మరయ్య ఏంటంటే ఆయన స్వార్థం కోసమో తన ఇంటి కోసమో తన కులం కోసమో చేసిన త్యాగం కాదు ఆనాడు జరుగుతున్న ఒక నిజాం నిరంకుశ వ్యతిరేక పాలనలకు భూస్వాముల మీద వాళ్ళవి చేస్తున్న ఆగడాలను భరించలేకనే సమాజం కోసం ఆ యొక్క గ్రామం కోసం వీటి కోసం చేసిన పోరాటమే దొడ్డి గమరయ్యది మరియు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఇలాంటి మహనీయుల యొక్క నాయకుల యొక్క చరిత్ర మనకు తెలియదు చాకల ఐలమ్మనే కానీ దొడ్డి కొమ్మరయ్యనే కానీ సర్దార్ సర్వాయి పాపన్న కానీ ఇలాంటి చరిత్ర ఎక్కడ కూడా చరిత్ర పాఠ్య పుస్తకాలలో కూడా ఎక్కడ కూడా లిఖించబడలేదు సమైక్య పాలన లోపల మన ఆంధ్ర నాయకులే తప్ప మన వాళ్ళ చరిత్ర ఎక్కడ కూడా చూపించలేదు చేపయలేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యమ నాయకుడు ఉద్యమ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను తెరపైకి తీసుకొచ్చి వారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించాలని చెప్పని సబ్బండ వర్గాల ప్రజలు కూడా వారి యొక్క నాయకులను గుర్తుంచుకునే విధంగా వారి యొక్క ఈ విధమైన జీవోలు ఇచ్చి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి వీళ్ళకి గుర్తింపు వచ్చిందని చెప్పని చెప్పక తప్పదు అయినా కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో చాలామంది అడుగుతారు ట్యాంగవాణి మీద దొడ్డి కొమ్మరాయి విగ్రహం ఎందుకు పెట్టలేదు అని చెప్పని హైదరాబాద్ అనేది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నది కాబట్టి అక్కడ ఏలాంటి నిర్మాణాలు చేపట్టదు నిబంధనతోనే అప్పుడు ఆగిపోయినాయి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా మా కుటుంబ సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే ఒక దొడ్డి కొమ్మరాయి విగ్రహమే కాదు ఈ తెలంగాణ కోసం తెలంగాణ లోపల పీడిత తాడిత ప్రజల కోసం ఎవరైతే ప్రాణ త్యాగాలు బలిగాలు చేసిన వాళ్ళందరి నాయకుల యొక్క విగ్రహాలను మీద పెట్టాలి అదేవిధంగా వీళ్ళ యొక్క చరిత్రను కూడా కూడా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు జైత్యాల జిల్లాలో మరి కొల్లా కుర్మ సంఘం ఆధ్వర్యంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో మరి వాళ్ళ దొడ్డి కొమ్మరయ్య గారికి వినమ్ర నివాళి ఘనంగా అర్పించడం జరిగింది ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటం కోసం తొలి అమరు అమరుడైనటువంటి రొడ్డి కుమరయ్య గారు నిజంగా కూడా ఈనాటి యువతకు అందరికీ కూడా మరి వారి యొక్క చూపినటువంటి మార్గం మరి ఆదర్శనీయమని చెప్పాలి ఎందుకంటే ఆనాడు మరి భూమి కోసం మరి తినడానికి అన్నం కోసం మనది మనం ఏదైనా కూడా స్వయం పాలన కోసం మరి ఎదురుదిరిగి పోరాడినటువంటి మరి నాయకుడు ఆనాడు మరి అందరూ తొలి అమరుడైనటువంటి నాయకుడు అంటే దొడ్డి కుమరయ్య గారు మరి కుటుంబ కుటుంబంలో పుట్టి ఇవాళ కురుమలకే ఒక వంద ఇచ్చే విధంగా ఒక బీసీలకు వంద ఇచ్చే విధంగా ఉండడం మన గొప్ప గర్వకారణం ఇవాళ వారు ఏదైతే నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడి మరి అమరుడైన దాని ఆశయాలకు అనుగుణంగా ఇవాళ కేసీఆర్ గారు మరి భవిష్యత్ తరాలు కూడా ముందుకు సాగాలని చెప్పేసి మరి ఈనాడు గుళ్ళ కురుమలకు దైవమైనటువంటి వల్లన్న స్వామి వీరప్ప స్వామి అదేవిధంగా వారి యొక్క చేతి వృత్తులను కోల్పోకుండా ఉండాలని చెప్పేసి ఎటువంటి బ్యాంక్ లింకేజ్ లేకుండా మరి ఆనాడు కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అందరికీ కూడా గొల్ల కురుమలకు మరి గొర్రెలు ఘనత మన వృత్తిని మర్చిపోవద్దని చెప్పేసి ఇచ్చినటువంటి ఘనత మరి కేసీఆర్ గారు అని చెప్పొచ్చు ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మరి గోదావరి జలాలు మళ్ళిస్తే ఇక్కడ ఉమరవేళ్లి దగ్గర అక్కడ స్వామివారి పాదాల దగ్గరికి రాగానే ఆ ప్రాజెక్టుకు పేరు మరి మల్లన్న సాగర్ అని పెట్టడం నిజంగా కూడా మల్ల కుందలకు ఆత్మగౌరవంగా ఇది మనం చెప్పుకోవచ్చు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నడి ఒడ్డున కూడా దాదాపు వెయ్యి కోట్లతోటి అనేక కుల సంఘాలకు భవనం ఇవ్వడం జరిగింది అదేవిధంగా కుటుంబ సంఘం కూడా ఇచ్చి మరి ఒక తెలంగాణలో ఉన్నటువంటి కుటుమలకు ఒక ఆత్మగౌరవ ప్రతీకగా మరి కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేయడం జరిగింది ఏ కులాన్ని కూడా మర్చిపోవద్దు అదేవిధంగా భవిష్యత్ తరాలు కూడా మనకు ఈ యొక్క వాయువులు ఇచ్చినటువంటి నాయకులను మర్చిపోవద్దని చెప్పేసి మరి ఆనాడు మరింత ముందు పెద్దలు చెప్పినట్టుగానే ఈ యొక్క అవార్లైనటువంటి మహానుభావుల యొక్క చరిత్ర గుర్తుండిపోయే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కొద్ది మంది మాత్రమే జరుపుకోకుండా రేపు రాబోయే వాళ్ళ పిల్లలకు కూడా మరి దొడ్డి కొమరయ్య గారు ఏం చేసిరో తెరవాలని అంటే మనం అందరం కూడా తీసి కుటుంబం అంతా కూడా ఒకటిగా ఉండి మీరు యొక్క చరిత్ర అనేది ఓన్లీ ఒక కులానికి అంకితం కాకుండా మరి తెలంగాణ స్వరాష్ట్రం కావాలని చెప్పేసి ఆనాడే ఆకాంక్షించినటువంటి స్వయం పాలన వైపు మరి ఊపిరి ఊదినటువంటి నాయకుడు మరి దొడ్డి కుమరయ్య గారికి మరొకసారి వినమ్ర ఇవాళని అర్పిస్తూ తోడ్డి కొమరాయ్య